నత్తి, Stamaring, Stuttering, మాట తడబాటు. ఈ మాట తడబాటుని ఓవర్కమ్ చేసుకోవడానికి ప్రపంచంలోనే the best therapies hypnotherapy, neurolinguistic program, speech therapy, effective communications, ఇవి నాలుగిటి ద్వారా మీలో మాట స్పష్టంగా మాట్లాడడానికి అవకాశం ఉంది. నత్తితో బాధపడుతున్న వ్యక్తులు ఇంటర్వ్యూస్లోనూ లేకుంటే వేరే వ్యక్తులతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంటారు. అందుకని వారు మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే వారిలో ఉన్న స్ట్రెస్, యాంగ్జైటీ, భయము తొలగించుకోవడానికి బాగా బ్రీతింగ్ టెక్నిక్ చేయాలి. రెండవది, ఈ ముద్రను వేస్తూ ఈ ముద్ర ద్వారా వారు ఊపిరితిత్తులు నిండగా గాలి పీల్చుకొని నెమ్మదిగా మాట్లాడడం స్టార్ట్ చేయాలి. తర్వాత వారికి కొన్ని ప్రాక్టీసెస్, ఎక్సర్సైజ్ ఉంటాయి. రెగ్యులర్గా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. ఇలా ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తే వాళ్ళకున్న నత్తి, వాళ్ళకున్న మాట తడబాటు నుంచి కొన్ని నెలల్లో వారు స్పష్టంగా మాట్లాడతారు. ఈవెన్ ఇది మాట్లాడడానికి వారి మైండ్, వారి నర్వస్ సిస్టమ్ ఈ ట్రైనింగ్స్ అన్నీ ఉపయోగపడతాయి. ఇంకా ఎవరికైనా అవసరమైతే మా కౌన్సిలింగ్ సెంటర్ని కలవచ్చు. Thank you.